అందమైన ప్రేమ కథ episode nine. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఉందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అను ప్రేమ్కి ఎదురుగా ప్లేట్ పెట్టి దాంట్లో ఉప్మా పెడుతుంటే ప్రేమ్ షాక్గా ఉప్మా వైపు అను వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. అను ఉప్మా పెట్టిన తర్వాత ప్రేమ్ వైపు చూస్తుంటే ఏంటిది అని ప్రేమ్ షాక్గా అడుగుతాడు. వాట్, ఏంటేంటి కనిపించడం లేదా ఉప్మా అని అను చెప్తుంటే ఏంటి ఇది ఉప్మానా అని ప్రేమ్ షాక్గా తన ప్లేట్లో ఉన్న ఐటెం వైపు చూస్తూ పక్కనే ఉన్న స్పూన్ తీసుకుని ఉప్మాని అటు ఇటు కదుపుతూ ఉంటే అందులో తాలింపు అండ్ ఆనియన్స్ కాజు అన్నీ బ్లాక్గా ఉండటం చూసి దానికి తగ్గట్టు జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంటే ప్రేమ్ కోపంగా అను వైపు చూస్తూ, నీకు ఇందాకే చెప్పాను నా దగ్గర నాటకాలు వేయొద్దు అని, మళ్ళీ ఏంటిదంతా, నేను ఏం చేయలేను అని అనుకుంటున్నావా అని ప్రేమ్ కోపంగా అంటుంటే అప్పటికే గంట నుండి ఉప్మాతో కుస్తీలు పట్టిన అనుకి ప్రేమ్ మాటలకి కోపం వస్తుంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను నాటకాలు చేయడం ఏంటి, నేనెంతో కష్టపడి గంటసేపు కిచెన్లో ఉండి నీకోసం ఉప్మా తయారు చేస్తే దానిని తినకుండా మళ్ళీ వంకలు పెట్టడానికి ఇలా మాట్లాడుతున్నావా అని అను కూడా కోపంగా అంటుంది. ఛ, ఉన్న ఆకలి కూడా చచ్చిపోయింది అని ప్రేమ్ అనుకుంటూ లేచి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే వెంటనే అను వెళ్తున్న ప్రేమ్ చేతిని పట్టుకుంటుంది. ప్రేమ్ వెంటనే వెనక్కి తిరిగి అను వైపు చూస్తాడు. ఏంటి వెళ్ళిపోతున్నావు, నీకోసం అంత కష్టపడి చేస్తే కనీసం టేస్ట్ చూసి ఎలా ఉందో కూడా చెప్పకుండా వెళ్ళిపోతావేంటి అని అను ఇంకా సీరియస్గా అంటుంటే, బుద్ధున్నవాడు ఎవడైనా దానిని తింటాడా, అసలు నీకు ఏ రకంగా అది ఉప్మాలాగా కనిపిస్తుంది అని ప్రేమ్ చాలా కోపంగా అంటాడు. అదంతా నాకు అనవసరం, నువ్వు కొంచెమైనా తినాల్సిందే అని చెప్పి అను ప్రేమ్ చేతిని పట్టుకుని పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టగానే ప్రేమ్ షాక్గా అను వైపు చూస్తాడు. ఏదో ఫ్రెండ్ లాగా ఇంట్లో పర్సన్ లాగా అను ప్రేమ్ని ట్రీట్ చేస్తున్నట్టు అనిపిస్తుంటే ప్రేమ్ షాక్గా అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అనుకి కూడా బాగా ఆకలిగా అనిపించడం వలన మొదటిసారి నేనే కదా ప్రిపేర్ చేశాను, ఎలాగో ఇందాక కాఫీ తాగే అదృష్టం రాలేదు, ఇప్పుడైనా ఈ ఉప్మా ఎలా ఉందో టేస్ట్ చేయాలి, అసలే చాలా కష్టపడి వండాను అని మనసులో అనుకుంటూ ఇంకా పక్కనే ఉన్న చైర్లో కూర్చుని తను కూడా ప్లేట్లో ఉప్మా పెట్టుకుంటుంటే అను చేసే పనికి ప్రేమ్ అను వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. తన కోసం కాబట్టి అను కావాలని ఇదంతా చేసింది అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు అను కూడా ఆ ఉప్మా తినడానికి రెడీ అవుతుంటే ప్రేమ్కి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
చూడు, నీ వల్ల ఇప్పటి వరకు కిచెన్లో కష్టపడి కష్టపడి చాలా స్ట్రెయిన్ అయ్యాను. ఇంకా నాకు అస్సలు ఓపిక లేదు. ఉదయం లేచిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఏమీ తినలేదు అని తనే ఏదేదో మాట్లాడేస్తూ ప్లేట్లో ఉప్మా పెట్టుకుని పక్కనే ఉన్న స్పూన్ తీసుకోగానే ప్రేమ్ మాత్రం అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అను స్పూన్తో ఉప్మా తీసుకుంటూ ప్రేమ్ వైపు చూడగానే ప్రేమ్ తన వైపే చూస్తూ ఉండటం చూసి, ఇదేంటి వీడు ఉప్మా తినకుండా నన్ను తినేసేటట్టు చూస్తున్నాడు, ఆకలిగా వేస్తే ఎదురుగా ఉప్మా ఉంది కదా తినొచ్చు కదా అని మనసులో అనుకుంటూ, హలో సార్, నన్ను చూసింది చాలు కానీ ముందు ఉప్మా తినండి అని అనగానే ప్రేమ్ ఇంకా షాక్లోనే ఉంటాడు. ఎందుకంటే అను కూడా ఉప్మా తినడానికి రెడీగా ఉండటం వలన. ప్రేమ్ ఏమీ మాట్లాడకపోయేసరికి నేను ఇంత కష్టపడి ఉప్మా చేస్తే తినకుండా అలా ఎలా ఉంటాడు అని అను కోపంగా అనుకుంటూ హలో అని అనగానే ప్రేమ్ నార్మల్ అయ్యి ఏదో మాట్లాడబోతుండగా వెంటనే అను ఉప్మా స్పూన్తో తీసి ప్రేమ్ నోట్లో పెట్టేస్తుంది. అనుకోని పరిణామానికి ప్రేమ్ షాక్గా అను వైపు చూస్తాడు. ఇంతలో ఉప్మా టేస్ట్ చాలా భయంకరంగా అనిపిస్తుంటే ప్రేమ్కి ఒక్కసారిగా వామిటింగ్ వచ్చినట్టు అనిపించగానే స్పీడుగా అక్కడి నుండి వాష్ బేసిన్ దగ్గరికి వెళతాడు. ప్రేమ్ సడన్గా వెళ్ళిపోయేసరికి అనుకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి వీడు బాగా ఎక్కువ చేస్తున్నాడు, ఇందాక కాఫీ ఇస్తే వెంటనే పక్కకి ఊసేశాడు, ఇప్పుడేమో ఏకంగా వెళ్ళి వామిటింగ్ చేసుకుంటున్నాడు, చా మరీ ఓవర్ చేస్తున్నాడు, ఏదో తాళింపు కొంచెం మాడిపోయింది అంతే కదా, మిగతాదంతా బాగానే ఉంది కదా, దానికి ఇంత ఓవర్ చేయాలా అని అను చిరాకుగా ప్రేమ్ని చూస్తూ ఉంటుంది. పాప అను, నువ్వు కానీ ఆ ఉప్మా తింటే అప్పుడు అర్థమవుతుంది నీకు ప్రేమ్ పరిస్థితి. ఈ ప్రపంచంలో ఎవరు కూడా నీకులాగా ఉప్మా చేసి ఉండరు. ప్రేమ్కి వామిటింగ్ అయిన తర్వాత అప్పుడు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. ఈ ప్రపంచంలో మనుషుల్ని చంపడం కష్టం అనుకున్నాను కానీ ఈ అమ్మాయి ఒక ఉప్మా పెట్టి మనుషుల్ని చంపేయచ్చు అని నిరూపించింది. అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఈ అమ్మాయి వంట ఎలా తింటున్నారో ఏంటో అని ప్రేమ్ చిరాకుగా అనుకుంటూ అను వైపు చూడగానే అను మాత్రం ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్టు తన ఎదురుగా ఉప్మా ప్లేటుని లాక్కుని స్పూన్తో ప్రేమ్కి పెట్టడం వలన మరొక స్పూన్ని తీసుకుంటుంటే అను ఏం చేయబోతుందో ప్రేమ్కి అర్థమవగానే వెంటనే స్పీడుగా అను వైపుకి అడుగులు వేస్తాడు. అను స్పూన్తో ఉప్మా తీసి తన నోటి దగ్గర పెట్టుకోబోతుండగా వెంటనే ప్రేమ్ అను చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ప్రేమ్ తన చేతిని పట్టుకోగానే అను కోపంగా ప్రేమ్ వైపు చూస్తుంది. అనుకున్నాను సాడిస్టుగాడు వచ్చేశాడుగా, వీడు తినడు నన్ను తిననివ్వడు, అసలు వీడు నాకెక్కడ దొరికాడు అని అను మనసులో ప్రేమ్ని ఒక రేంజ్లో తిట్టుకుంటూ ఉంటుంది.
ప్రేమ్ కోపంగా అను వైపు చూస్తూ వెంటనే అను ఉన్న ముందు ఉన్న ప్లేట్ని అలాగే తన ప్లేట్ ఇద్దరి ప్లేట్స్ని కూడా తీసుకుని వెళ్ళి ఉప్మాని డస్ట్బిన్లో వేసేసి అలాగే పాన్లో ఉన్న ఉప్మా కూడా డస్ట్బిన్లో పడేసి చిరాకుగా వచ్చి సోఫాలో కూర్చుంటాడు. ఇంకా మన అను పాప ఊరుకుంటుందా? అను ఎంత కోపంగా ఉందంటే తన శ్వాస కూడా ఎదుటి వాళ్ళకు వినిపించేంత కోపంగా ఉంది అను ఫేస్. ప్రేమ్ సోఫా వెనక్కి జారబడి కళ్ళు మూసుకుంటాడు. బాబోయ్, ఒక కాఫీకి ఉప్మాకి ఇంత టార్చర్ చూపించిందంటే ఇంకా లంచ్ అంటే ఇంకేం చేస్తుందో. అసలొద్దు, ఈ రోజుకి లంచ్ నేనే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది, ఈ అమ్మాయిని ఇంకా కిచెన్లోకి పంపించకూడదు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉండగా అను కోపంగా ప్రేమ్కి ఎదురుగా వచ్చి, నీకు అసలు బుద్ధుందా? అంత కష్టపడి ఉప్మా చేస్తే దానిని డస్ట్బిన్లో పడేస్తావా అని గట్టిగా అరుస్తుంది. అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉన్న ప్రేమ్కి అనుని చూడగానే కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే లేచి అనుని ఏదో అనేలోపు ఇంతలో డోర్ నాక్ అవుతున్న సౌండ్కి అనుని చంపేసేటట్టు చూస్తూ, ఇక్కడే ఉండు, నీతో నాకు చాలా పనుందని చెప్పి ప్రేమ్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. సార్ బెడ్ వచ్చింది, ఎక్కడ పెట్టాలి అని ఒక వ్యక్తి అడుగుతుంటే ప్రేమ్ కోపాన్ని తగ్గించుకుని ఒకసారి అను వైపు చూసి లోపలికి రండి అని అంటాడు. ఇంకా వాళ్ళు బెడ్ లోపలికి తీసుకుని రాగానే ప్రేమ్ వాళ్ళకి రూమ్ని చూపిస్తూ ఉంటాడు. అదే కరెక్ట్ టైం అని గ్రహించిన అను వెంటనే స్పీడ్గా అక్కడి నుండి తన ఫ్లాట్ వైపుకి పరుగు పెడుతుంది. ప్రేమ్ వాళ్ళకి రూమ్ చూపించి వెనక్కి తిరిగేసరికి అను బయటికి వెళ్ళిపోవడం చూసి స్పీడ్గా వెనుకనే వెళ్ళగానే అప్పటికే తన ఫ్లాట్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసేస్తుంది. అను వెళ్ళిపోగానే ప్రేమ్ కోపంగా తన చేతి పిడికిళ్ళు గట్టిగా బిగిస్తాడు. ఎంత ధైర్యం, నా కళ్ళు కప్పి ఇక్కడి నుండి తప్పించుకుంటావా అని ప్రేమ్ కోపంగా అనుకుంటాడు. అను పరిగెట్టుకునొచ్చి సడన్గా డోర్ లాక్ వేసేసరికి హాల్లో కూర్చుని ఉన్న వర్ష, రామ్ ఇద్దరు కూడా అను వైపు ఆశ్చర్యంగా చూస్తారు. తర్వాత రామ్ స్పీడ్గా అను దగ్గరికి వచ్చి, అను ఏమైందిరా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని టెన్షన్గా అంటుంటే అనుకి ముందు ఏం చెప్పాలో అర్థం కాదు. చా, వాడికి భయపడి ఫ్లాట్లో వర్ష, రామ్ ఉంటారన్న విషయమే మర్చిపోయాను, ఇప్పుడు వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలి అని అను మనసులో అనుకుంటూ ఉండగా, అను ఏమైంది, ఎందుకు అంత కంగారుగా లోపలికి వచ్చావు అని వర్ష అడుగుతుంది. అను చిన్నగా నవ్వుతూ, అంటే నేను ఇలా కంగారుగా లోపలికి వస్తే మీ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయా అని చూడాలని అనిపించింది అందుకే అని అంటుంటే వర్ష చిరుకోపంగా అను వైపు చూస్తూ, ఈ మధ్య నీకు బాగా వేషాలు ఎక్కువయ్యాయి, సర్లే బ్రేక్ఫాస్ట్ తిందురు గాని రా అని చెప్పి వర్ష కిచెన్లోకి వెళ్తుంది. రామ్ అను వైపు చూస్తూ, అను అంతా ఓకే కదా అని అంటుంటే అవునరా అని అను చిన్నగా అంటుంది. ఇలా రా అని రామ్ అను చేతిని పట్టుకుని సోఫా దగ్గరికి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి అను పక్కన కూర్చుంటాడు.
ఇంతసేపు ఏం చేసావు? ఆ బంటితో నీకింకా మాటలు అవ్వలేదా అని రామ్ చిన్నగా నవ్వుతుంటే అప్పటికే అను అలసిపోవడం వల్ల అను రామ్ షోల్డర్పై తలవాల్చి అలాగే కళ్ళు మూసుకుంటుంది. అను చేసిన పనికి రామ్ చిన్నగా నవ్వుకుంటూ అను షోల్డర్ చుట్టూ చేతిని వేసి అను తలని చిన్నగా నిమురుతూ ఉంటాడు. ఇంతలో వర్ష కిచెన్ల నుండి బయటకొచ్చి అను అని అంటుంటే రామ్ వెంటనే వర్ష వైపు చూస్తూ మాట్లాడొద్దని సైగ చేయగానే వర్ష సైలెంట్ అయిపోతుంది. రామ్ ప్రేమగా అను వైపు చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరినీ చూసిన వర్ష కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. వెంటనే అక్కడి నుండి స్పీడ్గా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వర్ష కంట్లో కన్నీళ్లు ఏకదాటిగా వస్తూనే ఉంటాయి. వర్ష, అను, రామ్ ముగ్గురు కూడా ఫస్ట్ క్లాస్ నుండి క్లాస్మేట్స్. ముగ్గురు కూడా ఫస్ట్ క్లాస్ నుండి ఎంబీఏ వరకే కలిసి చదువుకున్నారు. అలాగే ముగ్గురు కూడా సిటీకి వచ్చి ఒకే కంపెనీలో జాబ్కి అప్లై చేసి ముగ్గురు ఒకే కంపెనీలో జాబ్ చేస్తున్నారు. అను, వర్ష, రామ్ ముగ్గురి పేరెంట్స్ కూడా ఒకే ఊరు హైదరాబాద్. వీళ్ళు బెంగళూరుకి వచ్చి జాబ్ చేస్తున్నారు. రామ్కి అను అంటే ప్రాణం. తనని కాలేజ్ డేస్ నుండి లవ్ చేస్తున్నాడు. అను కోసం తనని బాగా చూసుకోవాలని ఒక పక్క జాబ్ చేస్తూ ఈవినింగ్ టైం కూడా పార్ట్ టైం జాబ్ చేస్తూ మనీని సేవ్ చేస్తూ ఉంటాడు రామ్. వర్షకి కూడా రామ్ అంటే చాలా ఇష్టం. తను అనుని ప్రేమిస్తున్నాడని మొదట వర్షకి తెలియదు. చిన్నప్పటి నుండి రామ్తో ఎక్కువగా మాట్లాడడం, రామ్తో క్లోజ్గా ఉండటం వలన వర్ష రామ్ని ప్రేమిస్తుంది. ఆ విషయం రామ్కి తెలియదు. కానీ ఎప్పుడైతే రామ్ అనుని ప్రేమిస్తున్నాను అని చెప్పాడో ఆ క్షణం వర్ష బాధ వర్ణించలేనిది. ఇద్దరు ప్రాణ స్నేహితులు. అందులోనూ రామ్ అనుని ప్రాణంగా ప్రేమించడం వలన వర్ష తన ప్రేమని ఎప్పటికీ రామ్కి కానీ అనుకి కానీ చెప్పాలని అనుకోదు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే చూడాలని అనుకుంటుంది. కానీ చిన్న బాధ మాత్రం ఎప్పుడు వర్షాన్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న వర్ష కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. మరి వర్ష ప్రేమ ఫలిస్తుందా చూడాలి. తర్వాత వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుని, నువ్వంటే నాకు చాలా ఇష్టం అను, రామ్కి నువ్వంటే ప్రాణం. నీ లైఫ్లో ఎవరొచ్చినా నిన్ను సంతోషంగా చూసుకుంటారో లేదో తెలియదు, కానీ రామ్ మాత్రం నిన్ను చాలా బాగా చూసుకుంటాడని నమ్మకం నాకుంది. మీరిద్దరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుని కిచెన్లోనే ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత అను కళ్ళు తెరిచి రామ్ వైపు చూస్తూ, చాలా చిరాకుగా ఉందిరా, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, బ్రేక్ఫాస్ట్ చేసి అప్పుడు బయటికి వెళ్దాం అని అంటుంటే తప్పకుండా అను అని చిన్నగా నవ్వుతాడు రామ్. అను నవ్వుతూ అక్కడి నుండి ఇంక కిచెన్లో కుస్తీలు పట్టడం వలన చిరాకుగా అనిపించి మళ్ళీ రెండోసారి కూడా స్నానం చేయడానికి రెడీ అవుతుంది.
కొంత సమయం తర్వాత ముగ్గురు కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. ఆ రూమ్ అంతా ముగ్గురి స్వచ్ఛమైన నవ్వులతో నిండిపోతుంది. తర్వాత రామ్ ఇద్దరి వైపు చూస్తూ స్టార్ట్ అవుదామా అని అనగానే ఇద్దరు కూడా ఓకే అని గట్టిగా అరుస్తారు. మీరిద్దరూ పెద్ద బ్రహ్మ రాక్షసులు తెలుసా అని రామ్ నవ్వుతూ అంటుంటే ఇద్దరు కూడా చిరుకోపంగా రామ్ వైపు చూస్తారు. సరే పదండి అని చెప్పి ఇంకా ముగ్గురు కూడా బయటకు వస్తారు. అను తల తిప్పి చూడకూడదు అని అనుకుంటూనే భయంగా తల తిప్పి చూసేసరికి ప్రేమ్ ఫ్లాట్ మెయిన్ డోర్ దగ్గరే ఉండి ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. బాబోయ్ వీడు ఇక్కడే ఉన్నాడు కదా, అమ్మో వీడి వైపు అస్సలు చూడకూడదు అని అను భయంగా అనుకుంటూ ఉంటుంది. వర్ష కొంచెం బాధలో ఉండటం వలన ప్రేమ్ గురించి అస్సలు పట్టించుకోదు. ఇంకా ఫ్లాట్కి లాక్ వేసి ముగ్గురు కూడా ముందుకి నడుస్తూ ఉంటారు. ప్రేమ్ చూపు మాత్రం అను మీదే ఉంటుంది. అను కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత హమ్మయ్య మొత్తానికి వాడి నుండి తప్పించుకున్నాను, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని మనసులో అనుకుంటుంది. ఇంకా ముగ్గురు కూడా లిఫ్ట్ దగ్గరికి వెళ్ళేసరికి వెంటనే అను రామ్ అని గట్టిగా అరవగానే రామ్ వర్ష ఇద్దరు కూడా అయోమయంగా అను వైపు చూస్తారు. ఏమైందను, ఎందుకు అంత గట్టిగా అరిచావు అని రామ్ అడగగానే అది నా బ్యాగ్ మర్చిపోయాను అని అను కంగారుగా చెప్తుంది. దానికేమైంది అను, రూమ్లోనే కదా ఉంటుంది, అయినా ఇప్పుడు నీ బ్యాగ్ ఏమీ అవసరం లేదు, అమౌంట్ గురించి నేను చూసుకుంటాను కదా అని అంటుంటే అది కాదు రామ్, అందులో మొబైల్ కూడా ఉంది, మళ్ళీ నాన్న ఫోన్ చేస్తే కంగారు పడతారు, ఈరోజు సండే కదా, తప్పకుండా నాన్న ఏదో ఒక టైంలో కాల్ చేస్తారు, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని అంటుంటే నేను తీసుకొస్తాను అను, మీరు పదండి అని చెప్పగానే పర్వాలేదు నేను తీసుకొస్తాను కదా, మీరిద్దరూ కారులో వెయిట్ చేయండి అని చెప్పి అను మళ్ళీ వెనక్కి వెళ్తుంది. వర్ష చిన్నగా నవ్వుతూ మనం చెప్పినా అది వినదు కానీ కారులో వెయిట్ చేద్దాం పదరా అని చెప్పి ఇంక ఇద్దరు కూడా లిఫ్ట్ ఎక్కుతారు. అను నార్మల్గా నడుచుకుంటూ ముందుకు వస్తూ ఉంటుంది. ప్రేమ్ ఫ్లాట్కి లాక్ వేస్తూ ఉంటాడు అనుని ఫాలో చేయడం కోసం. ఇంతలో అను చూపుపై ప్రేమ్పై పడగానే తన అడుగులు నెమ్మదిస్తాయి. చచ్చాన్రా దేవుడా, వీడు బయటే ఉన్నాడు కదా, చ అనవసరంగా వచ్చాను, అప్పటికి రామ్ నేను తీసుకొస్తాను అని చెప్పాడు, వినాలి కదా అని అనుకుంటూ ఇప్పుడేమైంది, వెనక్కి వెళ్ళి రామ్ని తీసుకురమ్మంటే సరిపోతుంది అని అను వెనక్కి తిరిగి చూసేసరికి అప్పటికే వాళ్ళు లిఫ్ట్లో వెళ్ళిపోయి ఉంటారు. చ ఇప్పుడు ఎలా, వీడికి కానీ దొరికాననుకో ఏమీ లేదు అని అను భయపడుతూ ఉంటుంది. అయితే ప్రేమ్ వెనక్కి తిరగగానే అను తన వైపే రావడం చూస్తాడు. వెనక్కి చూస్తూ అను ఫ్రెండ్స్ లేకపోవడంతో హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని డోర్కి ఆనుకుని అనుని చూస్తూ ఉంటాడు.
బాబాయ్ వీడు మళ్ళీ నన్నే చూస్తున్నాడు, త్వరగా బ్యాగ్ తీసుకుని వెళ్ళాలి. మళ్ళీ నాన్న కాల్ చేస్తే నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే కంగారు పడతారు. అయినా ఏమైంది, వీడు నన్నేం చేస్తాడు, ఎందుకను వాడిని చూసి భయపడుతున్నావు నో అని అనుకుంటూ ఇంకా తన ఫ్లాట్ దగ్గరికి వచ్చి భయంగా ఫ్లాట్ లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి డోర్ దగ్గరికి వేసేసి హమ్మయ్య అని గుండెలపై చెయ్యి వేసుకుని ఇంతకీ నా బ్యాగ్ ఎక్కడ పెట్టాను అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎస్ నా రూమ్లోనే ఉంది కదా అని అనుకుంటూ అను తన రూమ్లోకి వెళ్ళి చూడగా బెడ్ పక్కనే ఉన్న టేబుల్పై తన బ్యాగ్ ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ బ్యాగ్ తీసుకుని మొబైల్ ఉందో లేదో బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తుంది. అమ్మయ్య బ్యాగ్లోనే ఉంది మొబైల్ అని అనుకుంటూ వెనక్కి తిరగగానే తనకి ఇంచు గ్యాప్లో ఉన్న ప్రేమ్ని చూడగానే అను ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఆ కంగారుతో రెండు అడుగులు వెనక్కి వేయడం, బెడ్ తగిలి వెనక్కి పడిపోతుంటే వెంటనే ప్రేమ్ స్పీడుగా అనుని పట్టుకుంటాడు. కానీ ప్రేమ్ షూ టైల్స్ వల్ల స్లిప్ అవ్వడం తను కూడా అనుతో పాటు బెడ్పై పడిపోతాడు. అను బెడ్పై ఉంటే ప్రేమ్ అనుపై ఉంటాడు. ఇప్పుడు అను ప్రేమ్ రియాక్షన్ ఏంటి నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ డైలీ పెట్టండి అని అంటున్నారు. మీరు స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేస్తే నాకు ఇంట్రెస్ట్గా అనిపించి డైలీ పెడతా. కామెంట్స్ రాకపోతే అంతగా మీకు ఇంట్రెస్ట్ లేదేమో అని టూ డేస్కి ఒకసారి పెడుతున్నాను. స్టోరీలంతా ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.